అందరికీ వందనాలండి. దేవుని నామంలో మీకు అందరికీ నా శుభాలు తెలియజేసుకుంటున్నానండి. బాగున్నారండి? దేవుని కృపలో అందరూ మనల్ని దేవుడు సజీవులుగా ఉంచినందుకు దేవునికే వందనాలు, స్తుతులు, స్తోత్రాలండి. మీకు కూడా నా వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మన ధ్యానాంశం ఏంటంటే అండి, మరి వాక్యం ద్వారా మనం తెలుసుకునేది ఏంటంటే సమర్థత గురించండి. మన దేవుడు ఎలాంటి సమర్థవంతుడో, ఎన్ని శోధనలు ఉన్నా, ఎన్ని ఆపదలున్నా, ఎలాంటి వాటినైనా ఎంత సమర్థవంతంగా మరి మన పట్ల చేయగలడో వాక్యం ద్వారా తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా ఒక చిన్న పాట అండి. మీ అందరికీ నా వందనాలండి. మా ఇంటి పేరు పశువుల పాక, పక్కింటి పేరు ఒలీవల తోట. మా ఇంటి పేరు పశువుల పాక, పక్కింటి పేరు ఒలీవల తోట. ఎదురింటి పేరు కల్వరి కొండ, మావాడ పేరు సీయోను కోట. మా ఇంటి పేరు పశువుల పాక, పక్కింటి పేరు ఒలీవల తోట. మా ఇంటి పేరు పశువుల పాక, పక్కింటి పేరు ఒలీవల తోట. మా తండ్రి యేసు పశువుల పాకలో తనను తాను చూడు తగ్గించుకొనెను. మా తండ్రి యేసు పశువుల పాకలో తనను తాను చూడు తగ్గించుకొనెను. కుమారుడు క్రీస్తు ఒలీవల తోటలో, కుమారుడు క్రీస్తు ఒలీవల తోటలో మోకాళ్ళ కన్నీళ్ళ ప్రార్థించే చూడు. మా ఇంటి పేరు పశువుల పాక, పక్కింటి పేరు ఒలీవల తోట. మా ఇంటి పేరు పశువుల పాక, పక్కింటి పేరు ఒలీవల తోట. ఎదురింటి పేరు కల్వరి కొండ, మావాడ పేరు సీయోను కోట. మా ఇంటి పేరు పశువుల పాక, పక్కింటి పేరు ఒలీవల తోట. మా ఆత్మదేవుడు కల్వరి కొండలో సంపూర్ణ సమర్పణ చేసెను చూడు. మా ఆత్మదేవుడు కల్వరి కొండలో సంపూర్ణ సమర్పణ చేసెను చూడు. తగ్గింపు ప్రార్థన సమర్పణలో, తగ్గింపు ప్రార్థన సమర్పణలో, మార్గము సత్యము జీవము చూడు. మా ఇంటి పేరు పశువుల పాక, పక్కింటి పేరు ఒలీవల తోట. మా ఇంటి పేరు పశువుల పాక, పక్కింటి పేరు ఒలీవల తోట. ఎదురింటి పేరు కల్వరి కొండ, మావాడ పేరు సీయోను కోట. మా ఇంటి పేరు పశువుల పాక, పక్కింటి పేరు ఒలీవల తోట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం అండి. మరి మంచి పాట విన్నాం కదండి. మనం వాక్యాంశంలోనికి వెళ్ళిపోదామండి. ఈరోజు దేవుని వాక్యాంశం ఏంటంటే, దేవుని వాక్యాంశంలోనికి మనం వెళ్ళే ముందు దేవుని వాక్యాంశం ఏంటంటే అండి, మరి సమర్థుడు అనమాట. మన దేవుడు సమర్థుడు. మరి ఏ విధముగా మరి ఎవరు మరి దేవుణ్ణి సమర్థుడు అని చెప్పి ఉన్నారో మరి ఒకసారి లేఖనం ద్వారా తెలుసుకుందామండి. మరి రోమాపత్రిక 4వ అధ్యాయం 21వ అధ్యాయం 22వ వచనం చూసినట్టయితే, మరి వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు, ఆయన మరి సమస్తము చేయగలుగుటకు సమర్థుడు అని మరి అబ్రహాము గారు చెప్తాడంటండి. ఎందుకంటే ఆయనకి వాగ్దానం చేసిన దేవుడు, నీకు ముదిమి వయసులో కూడా నేను కుమారుని నీకు అనుగ్రహిస్తా, నిన్ను విస్తరింపజేస్తా, నిన్ను ఆశీర్వదిస్తా అని చెప్పినప్పుడు దేవుడు మాట మీద ఆయన ఏముంచిండంటే విశ్వాసం ఉంచిండనమాట. విశ్వాసం ఉంచడమే కాకుండా ఆయన మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు అని, ఆయన సమర్థవంతుడైన దేవుడు అని చెప్పి ఆయన నమ్మిండనమాట. మరి ఆ లేఖన భాగం మనము రోమాపత్రిక 4 అధ్యాయం 21, 22 వచనంలో చూసుకుంటామండి. మన దేవుడు నమ్మదగిన దేవుడు అనమాట. ఆయన మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు కాబట్టి మా దేవుడు మాట ఇచ్చి తప్పక నెరవేర్చగల దేవుడని, ఆయన సమర్థుడని మరి అబ్రహాం గారు మరి పిలిచినట్టుగా మనం చూద్దామండి. మరి చూసినాం కదండి. మరి ఇంకా మనం దానియేలు గ్రంథం 3వ అధ్యాయం 16, 17 వచనాలు చూసినట్టయితే, నెబుకద్నెజరు మరి నేను ఒక ప్రతిమని తయారు చేసిన దానికి తప్ప మీరు వేరే వాళ్ళకి ఎవరికి మొక్కకూడదని రాజు శాసనం చేయించినప్పుడు మరి షద్రకు మేషాకు అబేద్నెగోలు మాత్రం ఆ ప్రతిమకు మొక్కకుండా, ఆ విగ్రహానికి మొక్కకుండా ఉన్నప్పుడు వాళ్ళు అగ్నిగుండంలో పడవేయబడతారండి. అగ్నిగుండంలో పడవేయబడినప్పుడు ఏడంతలు అగ్నిని మరి ఎక్కువగా చేసినప్పటికి కూడా ఆ అగ్నిగుండంలోనైనా పడటానికి వాళ్ళు సిద్ధపడతారన్నమాట. మీరు మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టినా కూడా మా దేవుడు ఈ మండుచున్న అగ్నిగుండంలో నుండి తప్పించగలుగుటకు మా దేవుడు సమర్థుడని వాళ్ళు చెప్తారండి. మన దేవుడు ఎలాంటి దేవుడు అంటే ఎలాంటి పరిస్థితుల్లోనైనా విడిపింపగల సమర్థుడు అని మరి ఈ లేఖనం ద్వారా మనం తెలుసుకుంటామండి. మరి షడ్రక్, మేషక్, అబేద్నెగోలు కూడా అలా అదే విధముగా రాజు వైపు చూసి, నెబుకద్నెజరు, మేము మండుచున్న ఈ అగ్నిగుండంలో నుండి తప్పించగలుగుటకు మా దేవుడు సమర్థుడు. ఒకవేళ తప్పించకపోయినా కూడా మేము ఇలాగే ఉంటాము, కానీ మీరు చేయించిన ప్రతిమకు మాత్రం మేము మొక్కమని చెప్పి మరి షడ్రక్, మేషక్, అబేద్నెగోలు గట్టి తీర్మానం తీసుకుంటారండి. మన దేవుడు ఎలాంటి దేవుడు అంటే మండుచున్న అగ్నిగుండంలో నుండి కూడా తప్పించగల సమర్థుడు. అంతేకాకుండా మాట ఇచ్చి నెరవేర్చగలుగుట కూడా ఆయన సమర్థుడని మరి లేఖనం ద్వారా తెలుసుకుంటున్నామండి. అదే విధముగా మరి చూసినట్టయితే దానియేలు గ్రంథము 3వ అధ్యాయం 29వ వచనంలో చూసినట్టయితే ఆ నెబుకద్నెజరు అయిన రాజు కూడా మరి దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తారండి. మరి ఈ మండుచున్న అగ్నిగుండంలో మరి దానియేలు, షడ్రక్, మేషక్, అబేద్నెగోలు వేసినప్పుడు, ఆయన ముగ్గురిని వేసినప్పుడు మరి నాలుగో వ్యక్తిగా దేవుడి నుండి వాళ్ళని కాపాడిన విధానం బట్టి ఆయన చూసినప్పుడు, అయ్యే వీళ్ళ దేవుడు వీళ్ళకి తోడుగా ఉన్నాడని, వీరి దేవుడే సమర్థుడు, వీరి దేవుణ్ణి తప్ప ఎవ్వరు కూడా ఎవరిని కూడా మరి పూజించకూడదని ఒక ఆజ్ఞని జారీ చేస్తాడండి. మరి ఆ రాజు, అన్యుడైన ఆ రాజు కూడా మరి దేవుడు వీరికి తోడుగా ఉండి అగ్నిగుండంలో విడిపించిన విధానంను చూసి ఆయన కూడా మన దేవుడే సమర్థుడని అందరికీ చెప్పి ఒక శాసనాన్ని తయారు చేపిస్తాడండి. మన దేవుడు ఎలాంటి దేవుడు అంటే సమర్థవంతమైన దేవుడు అనమాట. మొట్టమొదటిగా మరి అబ్రహాము గారు మరి రోమా పత్రిక 4:21, 22లో చెప్పిండు. మరి అంతేకాకుండా షడ్రక్, మేషక్, అబేద్నెగోలు కూడా అగ్నిగుండంలో ఉన్నప్పుడు మా దేవుడు సమర్థుడని చెప్పారు. మరి అంతేకాకుండా దానియేలు గారి దేవుడే, వారి దేవుడే, షడ్రక్, మేషక్, అబేద్నెగో అను వారి దేవుడే సమర్థుడని ఒక అన్యుడైన రాజు నెబుకద్నెజర్ గారు కూడా చెప్పిండు అనమాట. మన దేవుడు సమర్థవంతమైన దేవుడు కాబట్టి మనం ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన మాట యందు మనం విధేయులమై ఉన్నప్పుడు దేవుడు మన ప్రతి పనిలో కూడా సమర్థవంతంగా నిర్వర్తించుటకు ఆయన సిద్ధమైన దేవుడు అనే లేఖనము ద్వారా మనం తెలుసుకున్నాం కదండి. దేవుడి చిన్ని వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్ని ప్రార్థన అండి. స్తోత్రములయ్యా, మహోన్నతుడా, మహాఘనుడా, నీకు వందనాలు ప్రభా. నీ వాక్యము ద్వారా నాతో మాతో మాట్లాడిన దేవా, నీకు స్తోత్రములయ్యా. మీరెంత సమర్థవంతమైన దేవుడు మాకు తెలియజేసినందుకు నీకు స్తోత్రములు ప్రభా. షడ్రక్, మేషక్, అబేద్నెగోలు అగ్నిగుండంలో ఉన్నప్పుడు ప్రభా, విడిపించగలుగుటకు మా దేవుడు సమర్థుడని వారు ఏ విధముగా చెప్పినారో, అబ్రహాము గారు కూడా మాట ఇచ్చి నెరవేర్చగలుగుటకు ఆయన సమర్థుడని ప్రభా ఏ విధముగా సాక్ష్యం ఇచ్చి ఉన్నాడో, మరి ఒక అన్యుడైనప్పటికీ రాజు కూడా ప్రభా మీ దేవుడే సమర్థుడని ఏ విధముగా ఒప్పుకున్నాడో ప్రభా, అట్టి విధముగా మీరు మాకు సమస్తమును సాధ్యపరచగల సమర్థుడు అని ప్రభా మేము కూడా తెలుసుకుని మీ అందు విశ్వాసం ఉంచి మీ అందు నమ్మిక ఉంచి జీవించే కృపలను ప్రభా నాకును మాకును నీ బిడ్డలందరికీ దయచేయమని నా ప్రభువైన యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలండి. మరి ఈ వాక్యం ద్వారా మీరు బలం పొందుకుని ఉన్నట్టయితే, ఆదరింపబడి ఉన్నట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ నా వందనాలండి. ఆమేన్. God bless you.